ఇంట్లో కొబ్బరి చిప్పలు ఉంటే వాటిని వేస్ట్గా పడేస్తున్నారా? అలా పడేయకుండా ఈ విధంగా ట్రై చేసి చూడండి, బాగా యూస్ఫుల్ అవుతుంది. ఇంట్లో ఉన్న చీకటీగలు, చిన్న దోమలు అన్నీ పోయి ఇల్లు మొత్తం మంచి సువాసనతోటి గుమాయించిపోతుంది. ఉదయం వెలిగిస్తే సాయంత్రం వరకు ఆ సువాసన అలాగే ఉంటుంది. ఇంట్లో ఉన్న ఒక కొబ్బరి చిప్పని తీసుకుని ఆ కొబ్బరి చిప్పలో కొబ్బరి పీచు కూడా వేసుకోవాలి. దాంట్లో రెండు కర్పూర బిళ్ళలు నలుపుకొని అందులో వేసేసుకోవాలి. అలాగే కొంచెం సాంబ్రాణి పౌడర్ వేసుకోవాలి. ఈ సాంబ్రాణి వేసుకోవడం వలన ఇల్లు మొత్తం మంచి వాసనే కాకుండా పిల్లలకి కూడా జలుబు చేసినా అలాంటి వాటికి చాలా బాగా పనికొస్తుంది. వీటితో పాటు చిటికెడు జవాది పౌడర్ వేస్తున్నాను. నా దగ్గర ఉంది కాబట్టి వేస్తున్నాను, లేకపోతే స్కిప్ చేసేయొచ్చు. మన ఇంట్లో ఏ కాఫీ పౌడర్ అయితే వాడతామో ఆ కాఫీ పౌడర్ ని ఇందులో వేసుకోవాలి. ఇదన్నీ వేసుకున్న తర్వాత దీన్ని వెలిగించి ఆ తర్వాత ఆర్పేయాలి. అప్పుడు పొగ రావడం స్టార్ట్ అవుతుంది. ఆ పొగ వల్ల ఇంట్లో ఉన్న చిన్న చిన్న దోమలు, చీకటీగలు అన్ని పోతాయి. వీడియో మీకు బాగా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.